హాయ్ అండి, welcome to my channel. ఈ రోజు నేను చేయబోయేది రాగి జావ ఎలా తయారు చేయాలో చూపించబోతున్నానండి. ఇది చాలా సులభం మరియు ఆరోగ్యకరమైనది. దీన్ని తయారు చేయడానికి మీకు కావలసిన పదార్థాలు: రాగి పిండి ఒక గ్లాసు, కొన్ని శనగలు, కొన్ని స్వీట్ కార్న్, కొన్ని పల్లీలతో తయారు చేయబోతున్నానండి. ఇవి చాలా ప్రోటీన్ గలైన ఫుడ్, అందుకు కాబట్టి దీన్ని మూడు వేసి చేయగలుగుతున్నాను. మీకు ఏ అందుబాటులో ఉంటే అవి వేసుకుని చేయొచ్చండి. ఒక గిన్నె తీసుకుని కొన్ని స్వీట్ కార్న్, కొన్ని పల్లీలు, కొన్ని శనగలు వేసుకుని అవి మునిగేదాకా వాటర్ వేసుకోవాలండి. ఈలోగా మరో గిన్నె తీసుకుని మనం గ్లాస్ రాగి పిండి తీసుకున్నాం కదా, ఆ గ్లాస్ రాగి పిండి ఆ గిన్నెలో వేసుకుని అదే గ్లాస్తో గ్లాసుడు వాటర్ తీసుకుని అది ఉండలు లేకుండా కలుపుకోవాలండి. మరో గిన్నె తీసుకుందామండి. 3 గ్లాసులు వాటర్ వేసుకుందాం. దీన్ని 10 నిమిషాలు మరగబెట్టుకోవాలండి మనం. స్టవ్ మీద ఈ గిన్నె పెట్టుకుందాం, నీళ్ళ గిన్నె. పక్కన స్టవ్ మీద ఈ శనగలు పల్లీలు ఉన్నాయి కదండి, అవి బాయిల్ చేసుకుందాం 10 నిమిషాలు. 10 నిమిషాలు అయ్యాక మనం కలిపి పెట్టుకున్నాం కదండి రాగి పిండి, అది ఉండలు లేకుండా వేసుకుంటూ కలుపుకోవాలండి. ఇలా వారానికి 2 సార్లైనా పిల్లలకి పెద్దలకి చేసి పెడితే ఎంతో ఆరోగ్యకరంగా ఉంటారండి. రాగి పిండి ఎంతో ఐరన్ ఫుడ్ అండి. వారానికి 2 సార్లు అయినా చేసుకుంటా ఉండాలండి. ఈలోగా మనం పక్కన పెట్టుకున్న స్వీట్ కార్న్ అయ్యే ఉన్నాయి కదండి, అవి బాయిల్ అయిపోయినాయండి. దాన్ని నీళ్ళు వంచేసుకుని అవి కూడా సగం పైన వేసేసుకుందాం. కొద్దిగా లాస్ట్గా గార్నిష్ ఉంచుకుందామండి పైన వేయడానికి. ఇవి కూడా వేసుకున్న తర్వాత బాగా కలుపుకుందామండి. దీంట్లో మనం టేస్టింగ్కి నేనైతే 2 స్పూన్ల సాల్ట్ వేసానండి. సాల్ట్ మనం సరిపోబోదు అనుకుంటే మజ్జిగ కలుపుకుంటాం కదండి, అప్పుడు చూసుకుని మళ్ళీ వేసుకోవచ్చండి సాల్ట్. ఇది దగ్గరికి అయిపోయిందండి, చిక్కబడిపోయింది. లాస్ట్గా కొద్దిగా కొత్తిమీర జల్లుతున్నానండి. ఇది దీని ఫ్లేవర్ చాలా బాగుంటుందండి, కొత్తిమీర ఫ్లేవర్ ఈ రాగి జావకి. ఇది 10 నిమిషాలు చల్లారనిచ్చాక ఒక గ్లాస్ మజ్జిగ పలసగా కలుపుకోవాలండి. దాంట్లో మీకు చిక్కగా ఉందనుకుంటే ఇంకో గ్లాస్ మజ్జిగ వేసుకోవచ్చండి. మనం లాస్ట్గా ఉంచాం కదండి స్వీట్ కార్న్, పల్లీలు, శనగలు, అవి లైట్గా పైన జల్లుతున్నానండి గార్నిష్ కోసం. ఓకేనండి, ఎంతో ఆరోగ్యకరమైన రాగి జావ రెడీ అయిపోయిందండి. ఇదే రాగి జావ బయట పార్కుల దగ్గర అమ్ముతున్నారండి. నేను ఒకసారి తాగాను, నాకు నచ్చిందండి. నేను ట్రై చేశాను. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.